మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు raj tarun లాయర్ ఇంద్రగంటి మధు శర్మ గారు. వారితో మాట్లాడదాం. మధు గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
మధు గారు, లావణ్య తన స్టాండ్ మార్చుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. నిన్నటి వరకు కూడా నా రాజు నాకు కావాలి, మాది పది సంవత్సరాల బంధం, నన్ను వదిలేసి వెళ్ళిపోయాడని చెప్పి మీడియా చుట్టూ తిరిగి మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు రాజు నాకొద్దు, పది సంవత్సరాలు నా జీవితం నాశనం చేశాడు, రాజు ఎట్టి పరిస్థితుల్లో నేను జైల్లో వేయాలి, ఈ ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు లావణ్య. ఎట్లా చూస్తారు?
ఆమె స్టాండ్ మార్చుకుందా, కుర్చీ మార్చుకుందా, టేబుల్ మార్చుకుందా, అది అప్ టు దెమ్ అండి. ఇప్పుడు ఆవిడ చెప్తుంది కదా, నేను టెన్ ఇయర్స్ ఉన్నా టెన్ ఇయర్స్ ఉన్నా మొన్నటి వరకు, ఇందాక ఒక టీవీ షోలో కూడా చెప్పింది, ఎక్కడో చెప్పింది అంటే మొన్నటి వరకు నేను రాస్తూనే ఉన్నా అని. మొన్నటి వరకు రాస్తూ ఉన్నదాన్ని మరి పోయిన సంవత్సరం ఇంకో అబ్బాయి మీద కేసు ఎందుకు పెట్టావు?
ఓకే,
నేను నన్ను వెనకాల పడితే ఇష్టపడ్డాను, నేను ప్రేమించానని చెప్పి మస్తాన్ సాయి మీద నువ్వు ఎందుకు కేసు పెట్టావు? ఎందుకని కేసు పెట్టావు? అంటే ఏ అభియోగాలు లేనప్పుడు నీ మీద ఇన్నిన్ని కేసులు ఎందుకు వస్తున్నాయి? నీ మీద ఎఫ్ఐఆర్లు ఎందుకు రిజిస్టర్ అయ్యాయి? మీరు అంత కరెక్ట్గా అయితే మీకు తెలంగాణలో ఉన్న బిగ్గెస్ట్ డ్రగ్ మాఫియాతో ఎలా రిలేషన్ ఉంది? మీరు ఇంత పెద్ద tiffin centre case, drugs related కేసులో మీరు ఎలా ఇన్వాల్వ్ అయి ఉన్నారు? ఈ వాస్తవాలన్నీ అతి త్వరలో వెలుగులోకి వస్తాయి. మీరు ఇప్పుడు రాజ్ తరుణ్లో ఉన్నాను, raj tarun నుంచి స్టాండ్ మార్చుకున్నాను, raj tarun రిలేషన్లో పదేళ్ళ నుంచి ఉన్నానని చెప్తున్నారు.
అంటే నా జీవితాన్ని నాశనం చేశాడు, నన్ను నమ్మించి మోసం చేశాడు, raj tarun జైలుకి పోవటమే నా టార్గెట్ ఇప్పుడు అంటుంది.
సూపర్ క్వశ్చన్ వలి గారు, జాగ్రత్తగా వినండి. దీనికి ఒక్కటే స్ట్రైట్ రిప్లై, నమ్మించి మోసం చేసి జీవితాన్ని నాశనం చేశాడు అంతే కదా. ఇప్పుడు ఏమంటుంది ఆవిడ పెట్టిన ఎఫ్ఐఆర్లో కేసులో కానీ ఏంటి, నన్ను పెళ్లి చేసుకుంటాను పెళ్లి చేసుకోలేదనే సెక్షన్ పెట్టింది ఫోర్ నైంటీ త్రీ. అంటే ఇప్పుడు నా నా నుంచి కావాల్సిన గెయిన్ అంతా అతను తీసుకున్నాడు, నన్ను పెళ్లి చేసుకోలేదు, బట్ ఇదే మీడియా సాక్షిగా మాకు పెళ్ళి అయిపోయిందని చెప్తుంది. అంటే మీరే కాంట్రవర్షియల్గా, మీరే కాంట్రడిక్టరీగా స్టేట్మెంట్స్ చెప్తారు. మీకు కావాల్సిన మాటలు మీరు మాట్లాడుకుంటారు. అంటే మీ వర్గం మీడియా మీకుంటే మీరు మాట్లాడేసుకుంటారు, ఏదన్నా మీరు ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తారు, మీరు మీ ఉమెన్ కార్డ్ని ప్లే చేస్తారు, దానివల్ల మీరు అడ్వాంటేజ్ గెయిన్ చేయాలని చూస్తారు. అవతల మనిషికి ఎంత మెంటల్ హెరాస్మెంట్ కలిగిస్తున్నాం, ఎంత డిప్రెషన్ కలిగిస్తున్నాం, అర్ధరాత్రి వాళ్ళ ఇళ్ళకెళ్ళి తలుపులు కొట్టి నాక్ చేసి ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారని కూడా కన్సిడరేషన్ చేయకుండా నువ్వు కేసు పెట్టావు కదా, వాళ్ళు కేసు పెట్టారు కదండి, ఆవిడ కేసు పెట్టినప్పుడు తేల్చుకోమనండి. మరి let them produce the all the evidences before the court. Case పెట్టినప్పుడు కోర్టులోనే తేల్చుకోండి. What is the problem to them అండి?
ఓకే.
ఎందుకు అంత హెరాస్మెంట్ చేయాలి? అంత పెద్దవాళ్ళని ఎందుకు ఇబ్బందులు పెట్టాలి? ఎందుకు అంత ఇబ్బందిగా గురి చేయాలి? అంటే అంత హై బీపీ పేషెంట్ అయిన వాళ్ళ మదర్ కూడా ఇంట్లో ఉంటారని తెలిసి చికాకు చేసి, అంటే ఏదైతే ఇప్పుడు నిన్న ఆడియో రిలీజ్ అయిన, సారీ ఆడియో రిలీజ్ కాదు, మూవీ ఫంక్షన్ అయిన చూసారా, ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటారేమో, ప్రీ రిలీజ్ ఈవెంట్కి మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి అటెండ్ అయినప్పుడు అక్కడ వాళ్ళు లేరని తెలుసుకొని, raj tarun వీళ్ళు ఎవరు లేరని తెలుసుకొని raj tarun ఇంటికి వెళ్ళాడని హంగామా సృష్టించడానికి చేసిన పన్నాగం. ఒక సెట్ ఆఫ్ మీడియా ఛానల్స్ కూడా వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళి, అంటే you are creating the nuisance కదండి వాళ్ళ ఇంటి ముందు. ఎంత చికాకు, ఎవరు లేని టైంలో పెద్దవాళ్ళు ఇద్దరు ఉన్నప్పుడు ఏదైనా అయితే వాళ్ళ మదర్కి who is responsible, ఎవరు తీసుకుంటారు?
సార్, ఈ ఘటన తర్వాత
అంటే ఆవిడ పోరాటం రాజ్ తరుణ్తో అని చెప్తున్నప్పుడు నువ్వు ప్రొడ్యూస్ చేసుకున్న డాక్యుమెంట్స్ తోటి నీ ఎవిడెన్స్ వస్తుంది రా.
ఎన్నడూ ఇబ్బంది లేదు, ఎన్నడూ ఇబ్బంది లేదు, మాట్లాడతాం.
సార్
అంటే నిన్ను ప్రశ్నించి కరెక్ట్గా మీతో మాట్లాడి మీకు సమాధానాలు చెప్పే వాళ్ళ మీద చెప్పులు ఇసురుతారు. ఇవాళ చెప్పులు ఇసిరారు, రేపు బాంబులు ఇసురుతారేమో.
సార్
మీకున్న మీకున్న కనెక్షన్స్ తోటి, మీకున్న డ్రగ్స్ మాఫియా పెడ్లింగ్ కనెక్షన్స్ తోటి, మీ వల్ల మీ మీ గురించి మాట్లాడే వాళ్ళు ఈ డ్రగ్స్ మాఫియాని బయటికి తీయాలనుకున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ప్రాణహాని ఉంది.
ఓకే
ఇది వాస్తవం.
సార్ అక్కడ సార్ అక్కడ డోర్ నాక్ చేసి ఇబ్బంది పెట్టారు సో రాజ్ తరుణ్ పేరెంట్స్ని. ఆ తర్వాత మిమ్మల్ని అప్రోచ్ అయ్యారు రాజ్ తరుణ్. ఇప్పుడు పేరెంట్స్ని తీసుకెళ్ళి కేసు కూడా నమోదు చేసిన పరిస్థితి ఉంది. సో ఆ కేసు ఎట్లా ఉండే అవకాశం ఉంది సార్ లావణ్యకి అగెనిస్ట్గా?
తర్వాత అప్రోచ్ అవ్వలేదండి, ఈ కేసులో ముందు నుంచి వర్క్ చేస్తూనే ఉన్నాము. కాకపోతే మేము మీడియా ఫ్రంట్ ఫేస్గా shekar basha గారు ఉన్నారు. ఆయన అన్ని ఎవిడెన్సెస్ మేము కలెక్ట్ చేయడము, వారికి చూపించడము, ఇవ్వడము is one of the part of the ఒకటి ఒకటి సీక్వెన్స్కి వెళ్తున్నారు.
ఓకే, మిమ్మల్ని ముందే అప్రోచ్ అయ్యారా?
shekar basha ముందు నుంచి ఉంది, shekar bashaతో ముందు నుంచి ఉంది. shekar basha కేసులో మనం సక్సెస్ సాధించి shekar basha మీద ఇట్లానే అలిగేషన్స్ పెట్టిన అమ్మాయిని తప్పు అని చెప్పి మనం చూపించి సక్సెస్ఫుల్గా shekar bashaను కూడా బయటకు తీసుకొచ్చాం. మళ్ళీ ఆ అమ్మాయిని ఎవరినో తీసుకొచ్చి మళ్ళీ తప్పుడు కేసులు పెట్టారు. ఆ అమ్మాయి మీద కూడా ఆల్రెడీ క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. ఇంకో వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేసిన కేసు ఆల్రెడీ ఉంది. తను ఆ కేసుకి అటెండ్ అవ్వట్లా. త్వరలోనే ఆమె కూడా వారెంట్ ఇష్యూ అవుతుంది, ఇందులో డౌటే లేదు. నేను నిజంగా చెప్తున్నాను, ఇవాళ డ్రగ్స్ కేసు కనుక సీరియస్గా మేము తీసుకుంటున్నాం, విట్నెసెస్ని గ్యాదర్ చేస్తున్నాం. డ్రగ్స్ కేసులో లావణ్య నిజ స్వరూపాలు బయట పెట్టబోతున్నాం. ఇది గనక బయటికి వెళ్తే లావణ్యకి నాన్ బెయిలబుల్లే అవుతుంది, కటకటాలే అవుతాయి.
ఓకే Okay sir ఇప్పుడు ఇద్దరు సార్ ఇప్పుడు ఇద్దరు బాధితులు వచ్చారు.
There is no doubt at all.
ఆ ఇద్దరు బాధితులు మనం ఇంటర్వ్యూ చేసాం. ఇంటర్వ్యూలో కూడా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు ఏ విధంగా డ్రగ్స్ అడిక్ట్ అయ్యే విధంగా లావణ్య చేసిందో కొన్ని ఆధారాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. సో చాలామంది ఇంకా బయటకు వస్తున్నట్టు తెలుస్తుంది. ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా?
వస్తున్నారు వలి గారు, అందరూ వస్తున్నారు వలి గారు, అందరూ అందరూ చాలామంది ఇప్పటివరకు చాలామంది అప్రోచ్ అయ్యే కాల్స్ కూడా చేశారు.
ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా?
ఒకళ్ళొకళ్ళు సీక్వెన్స్గా ఒకళ్ళొకళ్ళు సీక్వెన్స్లో వస్తారు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే the thing is that అందరినీ ఒకేసారి చూపించడానికి కూడా మేము కొంత భయపడుతున్నాం. వాళ్ళ ప్రొటెక్షన్ కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది తెలంగాణలో ఉన్నటువంటి బిగ్గెస్ట్ డ్రగ్స్ కేసుకి రిలేటెడ్ ఉన్న మ్యాటరు. ఇది అసలు raj tarun సెంట్రిక్గా తిప్పారు అంతే, raj tarun సెంట్రిక్గా తిప్పారు. అంటే ఈమె డ్రగ్స్ కేసు నుంచి భయపడటానికి raj tarun అడ్డం పెట్టుకోవాలనుకున్నారా? raj tarun మీద ఆయుధాలు వదిలేసి raj tarun ఎరగా చూపించి ఈ ఇష్యూస్ అన్నింటినీ డ్రైవర్ చేసేసి ఇటు పెట్టుకోవాలనుకున్నారా ఈవిడ? Raj Tarun is innocent guy, is not a drug addicted. Drugs అలవాటు లేని మనిషి ఆయన. ఈ ఇలాంటి వాళ్ళ ఫోర్సబుల్ యాక్షన్స్కి, ఇలాంటి వాళ్ళ పిచ్చి చేష్టలకి వంగే మనిషి కాదు ఆ పిల్లడు.
ఓకే
కాకపోతే కొంచెం ఇంట్రోవర్ట్, మంచి వ్యక్తి.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు తీగ లాగితే డొంక మొత్తం కదులుతున్నట్టుగా ఈ కేసులో ఫస్ట్ raj tarun నా వాడు నాకు కావాలని చెప్పి ఆమె కేసు పెట్టారు. తర్వాత డ్రగ్స్ కేసు వచ్చింది. shekar basha కొన్ని ఆధారాలు చెప్పారు. ఇప్పుడు కొంతమంది బాధితులు బయటకు వస్తున్నారు. ఇంకా సినిమా ఇండస్ట్రీలో కూడా కొంతమందిని ఈ డ్రగ్స్ కేసుకి కొంత లింకప్ అయి ఉంది, వాళ్ళందరూ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది, ఒక చర్చ ఉంది. మీ దగ్గర ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందా?
లావణ్య తను తీసుకున్న గోతులో తానే పడుతుంది.
There is no doubt at all, there is no doubt at all. ఈ డ్రగ్స్ కేసులతో లింక్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు బయటకు వస్తారు. మేము తెలంగాణ పోలీసు వారికి పూర్తి స్థాయిలో సహకరిస్తాం విట్నెస్ల విషయంలో. ఈవిడ వల్ల సఫర్ అయ్యి, అంటే ఈవిడ ఎవరి చేత ఫోర్స్ఫుల్గా డ్రగ్స్ కన్జ్యూమ్ చేయించింది, ఎవరెవరిని బాధితులు చేసింది, వాళ్ళు నోరు ఇప్పకుండా ఉండడం కోసం వాళ్ళ పేరెంట్స్ని ఎలా హెరాస్ చేసింది, వాళ్ళ ఫోటోలు వాళ్ళ వీడియోలు వాళ్ళ పేరెంట్స్కి పంపించి ఎలాంటి డిమాండ్లు చేసింది, అలాంటి ఇష్యూ మీద కూడా ఈ ఈవిడ మీద ఎఫ్ఐఆర్ ఉంది సైబరాబాద్ జ్యూరిస్డిక్షన్లో. ఎఫ్ఐఆర్ అయింది ఈవిడ మీద. ఆ ఎఫ్ఐఆర్ ఇంకా పెండింగ్లో ఉంది, అది కేసు పెండింగ్లో ఉంది.
ఓకే ఓకే
ఒక అమ్మాయి ఆల్రెడీ ఈవిడ వాళ్ళ సొంత తల్లిదండ్రులకే న్యూడ్ ఫొటోస్ వీడియోస్ పంపినటువంటి దారుణం, డబ్బులు డిమాండ్ చేయడానికి. ఇవాళ చేసే ప్రతి ఎలిగేషన్కి మనం ఎలిగేషన్స్, వాళ్ళు చేసిన ఎలిగేషన్స్కి ఎవిడెన్స్లు ఉన్నాయో లేవో దేవుడెరుగా, మనం చెప్పే ప్రతి వాస్తవానికి ఎవిడెన్స్ ఉంది. వలి గారు చెప్పే ప్రతి వాస్తవానికి ఎవిడెన్స్ ఉంది. దీన్ని మనం కూడా ఏమీ ఇన్వెస్టిగేషన్ చేయము. అంటే మనం చేయాల్సిన ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ మన డిటెక్టివ్ని మనం పెట్టుకోవడం. ఇవాళ raj tarun అభిమాని ప్రతి అభిమాని డిటెక్టివ్ ఈ కేసులో.
okay
వాళ్ళు raj tarun raj tarun గురించి వాళ్ళు పడుతున్న కంగారు, నాకు చేస్తున్న మెసేజ్లు, ఫోన్లు, నేను రెండు రోజుల నుంచిగా విపరీతమైన ఫాలోఅప్ కూడా పెరిగింది. కానీ దయచేసి ఎవరు కంగారు పడొద్దమ్మా, ఏమీ కాదు. మీరు మీ మీ అందరి బ్లెస్సింగ్స్ ఉన్నంత వరకు Raj Tarun will be safe side hundred percent. Raj Tarun ఒక తెలంగాణలో ఉన్నటువంటి డ్రగ్ మాఫియాకి అగేనెస్ట్ అవ్వడం వల్లే raj tarun మీద ఇలాంటి ఎలిగేషన్స్ తోటి ముందుకొచ్చారు. Raj Tarun fighting for the social cause, Shekar Basha is fighting for the social cause, lawyer Madhu is fighting for the social cause. ఈ డ్రగ్ మాఫియాని ఎండకట్టి తీరుతాము. తెలంగాణ యువతకి, ఆంధ్రప్రదేశ్ యువత అందరూ రెండు తెలుగు రాష్ట్రాల పిల్లలు మన హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు. ఎవరు మనకి ఎగ్జామ్ట్ కాదు తెలంగాణ హైదరాబాద్ అని. బట్ ఈ కేసు చూడటానికి జ్యూరిస్డిక్షన్ తెలంగాణ పోలీస్కి వస్తుంది కాబట్టి, హైదరాబాద్ పోలీస్కి వస్తుంది కాబట్టి మేము శత విధాలుగా ఎన్ని రకాలుగా మా సాయశక్తిలో ఎంత కుదిరితే పోలీసు వారితో సహకరించి మేము ఎవిడెన్సెస్ గ్యాదర్ చేసి వాళ్ళకి సబ్మిట్ చేస్తాం. విట్నెస్ను కూడా ప్రొడ్యూస్ చేస్తాం. ఈవిడ వల్ల బాధింపబడ్డ, పీడింపబడ్డ బాధితుడిని ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకొస్తాం. ఉన్నారు ఇప్పటికి అప్రోచ్ అయిన వాళ్ళు మేము సేఫ్ సైడ్గా ఉంచాం. ఎక్కడెక్కడ వాళ్ళు వాళ్ళకి ఎందుకంటే ప్రమాదం పొంచి ఉంది, ఈ కేసులో ప్రమాదం పొంచి ఉంది. చాలా పెద్దవాళ్ళ నుంచి ఈవిడ వెనకాల చైన్ నెట్వర్క్ తెలుసుకొని మేము చాలా షాక్ అయ్యాం. వస్తారు వాళ్ళందరూ కూడా వస్తారు, ప్రతి ఒక్కరిని ముందుకు చూపిస్తాం.
సో వాళ్ళందరూ ఇక్కడ వాళ్ళేనా సార్?
ఇవాళ ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారు డ్రగ్స్ అగేనెస్ట్ అనే స్టాండ్ ఎంత ఉన్నారో అంత బలం అంత బలంగా ఇదే వాదన మేము కూడా ముందుకు తీసుకెళ్ళి డ్రగ్స్ అగేనెస్ట్గా raj tarun చేసే పోరాటాన్ని కంటిన్యూ చేస్తాం.
ఓకే ఓకే డెఫినెట్గా అంటే మీకు మీకు పో పోలీస్ యంత్రాంగం నుంచి కూడా మీకు మంచి సపోర్ట్ రావచ్చు, ఎందుకంటే ఈ మహమ్మారి మీద మీరు పోరాటం చేస్తున్నారు కాబట్టి.
కేవలం raj tarun డ్రగ్స్కి సహకరించినందువల్లే వీళ్ళది హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఈ మహమ్మారి మీద పోరాడతాం, హండ్రెడ్ పర్సెంట్ ఈ మహమ్మారి మీద పోరాడతాం. ఆవిడ పెట్టిన ఫా ఆవిడ పెట్టిన అసలు ఎఫ్ఐఆర్కి there is no standard to that. ఎందుకంటే మీకే చెప్పాను, there are very contradictory statement. పెళ్లి చేసుకుంటా అన్నాడు, తర్వాత పెళ్లి చేసుకున్నాడని ఆవిడ నోటితో ఆవిడ మాట్లాడింది. మీరు చాలా వీడియోస్లో మీరు చూసారు, it's recorded evidence. ఏమీ మనం అబద్ధాలు ఆడట్లేదు, మనం ఏమీ కొత్తగా చెప్పేది లేదు. మన ఆడియన్స్ ఆల్రెడీ ప్రతి అంటే మన ఈ ఛానల్ చూస్తున్న ఆడియన్స్ ప్రతి ఒక్కరికి తెలిసిన వాస్తవమే అది. అది ఎంత నిజమో ఎంత అబద్ధమో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇవాళ కొత్తగా ఏదో వచ్చేసి పోర్ట్రే చేసేసి raj tarun దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడు, నికృష్టుడు అని చెప్పడానికి ఏమీ లేదు అందులో. అంటే మీరు ఎంతమంది అయినా ఉండొచ్చు, పది సంవత్సరాలు మేము ఉన్నామని చెప్పావే, మరి నువ్వు ఇంకో వ్యక్తి ప్రేమను ఎందుకు యాక్సెప్ట్ చేసి మళ్ళీ అతని మీద కేసులు పెట్టొచ్చు?
ఓకే.
ఎందుకు కేసులు పెట్టొచ్చు? అంటే మీరు ఎంతమంది అయినా సహజీవనం చేయొచ్చు, మీరు ఎలా అయినా ఉండొచ్చు. తన నీ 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 టార్చర్ తట్టుకోలేక, నీ ఇబ్బందులు తట్టుకోలేక నీ అంతటా నువ్వు వెళ్ళిపోయినా raj tarun నిన్ను పట్టించుకోకపోతే వదిలేసి వచ్చి తిరిగి మళ్ళీ raj tarun లక్ష్యంగా టార్గెట్ చేస్తున్నావే.
ఇంకొకటి సార్, ఎవరైతే లావణ్యకి అగెనిస్ట్గా మాట్లాడుతున్నారో, ఎవరైతే పిల్లలు ముందుకొచ్చి సో డ్రగ్స్ అలవాటు చేసింది మమ్మల్ని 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 మా జీవితాన్ని నాశనం చేసిందని చెప్పి ఎవరైతే బాధింపబడ్డోళ్ళు ప్రస్తుతం వస్తున్నారో, సో వాళ్ళ మీద కూడా అగెనిస్ట్గా వాళ్ళకి సంబంధించిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, వాళ్ళు అసలైన డ్రగ్ పెడ్లర్స్ అని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టే పరిస్థితి ఉందని ఒక సమాచారం వస్తుంది మనకి.
చెప్పాను కదా, తీగ ఎంత లాగితే డొంక అంత కదులుతుంది. మీరు ఇంకా అనవసరంగా టార్చర్ చేసి వాళ్ళందరినీ ఇబ్బంది పెడితే it will be bounce back to them only. ఖచ్చితంగా మీకు బౌన్స్ బ్యాక్ అవుతుంది, ఇందులో there is no doubt at all. కనీసం మీ బెయిల్కి షూరిటీలు కూడా దొరకరు.
ఓకే
మీరు బెయిల్ అప్లై చేసుకోవాలి రేపు పొద్దున అరెస్ట్ అయితే దానికి షూరిటీలు కూడా దొరకనంత దారుణంగా దారుణమైన పరిస్థితిలో ఉంటుంది.
ఓకే
because మీకు పెట్టే షూరిటీలు కూడా డ్రగ్ అడిక్టెడ్ ఏమో అని పోలీసులు అనుమానించాల్సిన పరిస్థితిలో ఉంటుంది. ఆ రోజు ఖచ్చితంగా అనుమానిస్తారు.
ఓకే
There is no doubt at all.
sir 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 ఇంకొకటి, మీరు raj tarun పేరెంట్స్కి రక్షణ కోసం ఒక కంప్లైంట్ ఫైల్ చేశారు మాధవపూర్ పిఎస్లో. నెక్స్ట్ raj tarun కేసుకు సంబంధించి ఎట్లా మీ నెక్స్ట్ స్టెప్ raj tarun లాయర్గా ఏంటి, ఎలా ఉండబోతుంది ఎలా ఉండబోతుంది?
నెక్స్ట్ స్టెప్ వేచి చూడండి, వెయిట్ అండ్ సీ. సీరియస్లీ మీరు వేచి చూడండి, there will be big blow. తెలంగాణలోనే ఇది ఒక పెద్ద విజయం సాధించేటువంటి కేసు అవబోతుంది. సీరియస్గా ఒక సామాజిక దయ్యాన్ని, అంటే సమాజాన్ని పట్టి పీడిస్తున్న డ్రగ్స్ అనే భూతాన్ని ఎండకట్టడానికి కూడా ఈ case will lead to that.
Okay
మా యుద్ధం డ్రగ్స్ అనే భూతం. అసలు లావణ్య raj tarun మీద పెట్టిన కేసుల గురించి we don't even concern. Those are not valid cases at all. There is no appropriate evidence to them. Raj Tarun will be safe side. Raj Tarun చాలా క్షేమంగా బయటకు వస్తాడు, అందులో నో డౌట్ ఎట్ ఆల్. ఇది ఓన్లీ మా పోరాటం డ్రగ్స్ కోసం. డ్రగ్స్ మీద ఆవిడ చేసి ఎంతమంది జీవితాలు నాశనం చేస్తున్నారో దాని మీద మాత్రమే మా పోరాటం. దాంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని లాగుతాం, దాంట్లో ఇన్వాల్వ్ అయిన టిఫిన్ సెంటర్లో ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని లాగుతాం. అనవసరంగా లాగింది, అనవసరంగా చండాలం చేసింది, సో అనుభవించి తీరాల్సిందే.
సార్, ఇప్పుడు లావణ్య ఉంటున్న విల్లా అది రాజ్ తరుణ్ది, raj tarun పేరు మీద ఉన్నటువంటి విల్లా. ఇప్పుడు raj tarun అందులో ఉండలేదు. ఈ డ్రగ్స్ వ్యవహారంలో ఆమె జైలుకి వెళ్ళి వచ్చినప్పుడు ఆయన వెళ్ళిపోయాడు, వేరే ప్లేస్లో ఉంటున్నాడు. ఇప్పుడు ఆ విల్లాలో తనే ఉంటుంది కాబట్టి ఆ విల్లాకు సంబంధించిన ఏంటి పరిస్థితి?
ఆ విల్లా హండ్రెడ్ పర్సెంట్ రాజ్ తరుణ్దే, రాజ్ తరుణ్కే చెందుతుంది. త్వరలో ఖాళీ చేయాల్సి వస్తుంది, చేస్తారు. అది కూడా మీకు ఒక సర్ప్రైజ్గా నేను ఒక news ఇస్తాను. అప్పుడు వద్దురు, అప్పుడు తెలుసుకుందరు మీడియా మొత్తం. You will come to know what happens అనేది. raj tarun ఇల్లు తిరిగి రాజ్ తరుణ్కే వస్తుంది, there is no doubt at all. దానికోసం ఎంత దూరమైనా న్యాయ పోరాటం చేస్తాం, మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ మేము నమ్ముకుంది జ్యుడిషియల్ సిస్టమ్ని. మాకు కోర్టుల మీద నమ్మకం ఉంది, జస్టిస్ అంటే మాకు నమ్మకం ఉంది. We are having the faith and the truth. మాకున్న నిజాల దగ్గర, మా దగ్గర ఉన్నటువంటి నిజాల మీద మాకు నమ్మకం ఉంది. దీన్ని పట్టుకునే మేము ముందుకెళ్తున్నాం, వెనక్కి తగ్గేదే లేదు. raj tarun కూడా వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు, shekar basha వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు, లాయర్ మధుకు అంతకన్నా అవసరం లేదు. So justice for raj tarun ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
Thank you very much Madhu గారు.
Thank you.
Me personal interviews మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.